క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామముల శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో క్రీస్తు మన సంతృప్తికి కీలకము. దేవుని పిల్లలు ఆయన ఆత్మీయ సంపదలను వారసత్వంగా పొందుతారు. వాటిలో లోతైన అంతర్గత సమాధానము మరియు దేనికైనా తట్టుకోగల ఆనందము కూడా ఉంటుంది. అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరు మరియు ఏడు వచనాలలో, దేనిని గూర్చియు చింతింపకుడి గాని ప్రతి విషయములలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. జైలులో ఉన్నప్పుడు పౌలు క్రీస్తు యొక్క సమృద్ధి గురించి విలువైన మాటలు రాశాడు. మనము సంతృప్తి అనే ఆలోచనను సెలవులలో, విహారయాత్రలతో ముడిపెడుతూ ఉంటాము. కానీ ఇష్టం లేని ప్రదేశము నుండి ఆందోళన చెందవద్దని అపోస్తలుడు పౌలు మనకు నొక్కి చెప్పాడు. ఎందుకంటే ప్రభు సమాధానం మనలో ఉంది కాబట్టి. సంతృప్తి విశ్వాసి జన్మ హక్కు. మనము యేసును విశ్వసించినప్పుడు మనకు లభించే ఆత్మీయ ఫలములో సమాధానము ఒక భాగము. అది అన్ని అవగాహనలను అధిగమించే అంతర్గత ప్రశాంతత. ప్రభు సంఘర్షణల ద్వారా అంతర్గత ప్రశాంతతతో జీవించాడు మరియు అంతర్లీనంగా నివసించే పరిశుద్ధాత్మ కారణంగా ఆ అద్భుతమైన ప్రశాంతత, సమాధానము దేవుని పిల్లలకు కూడా చెందుతుంది. కానీ ఒక ఎదురు దెబ్బ కూడా ఇందులో ఉంది. దుష్టులకు నెమ్మది ఉండదని ప్రభు చెప్తున్నాడు. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండు వచనంలో దుష్టులకు నెమ్మది ఉండదని యెహోవా సెలవిచ్చుచున్నాడు. తమ పాపాలను క్షమించే మరియు వారి జీవితంపై ఆధిపత్యం వహించే దేవుని హక్కును ఉద్దేశపూర్వకంగా తిరస్కరించే వారు దుష్టులు. దీని అర్థము, మీరు విశ్వాసి కాకపోతే మీకు నిజమైన మరియు శాశ్వతమైన సంతృప్తి అనుభవించలేరు. మనము తిరిగి జన్మించినప్పుడు మనము జీవము గల దేవుని పిల్లలవుతాము మరియు ఆయన అందించే ప్రతి మంచి విషయానికి సరైన వారసులం అవుతాము. ఏ పరీక్షనైనా తట్టుకోగల అంతర్గత సమాధానం మరియు ఆనందంతో సహా ఈ దృఢమైన వాగ్దానం ప్రభువుకు చెందిన వారికి ఖచ్చితంగా ఒక ఆశీర్వాదకరంగా ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఆరో వచనంలో, కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము. ఆమెన్.